ఇటీవల కురిసిన వర్షాలకు జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ నుంచి కాలుష్య జలాలు చెరువులో చేరడంతో చేపలన్నీ చనిపోయాయని మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఎదులాబాద్ మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక లక్ష్మీనారాయణ చెరువులో 2 నుంచి 3 కిలోల ఎదిగి చేతికి వస్తున్నాయనుకునే సమయంలో చేపలన్నీ చనిపోయాయని వాపోయారు. రెండేళ్ల క్రితం కూడా ఇలాగే జరిగిందని, దాని నుంచి కోలుకోకముందే మళ్లీ ఇలా జరిగిందని ఆందోళన వ్యక్తం చేశారు. చెరువుపై 700 కుటుంబాలు ఆధారపడి ఉన్నామని, తమని ప్రభుత్వమే ఆదుకోవాలని మత్స్యకారులు డిమాండ్ చేశారు.
మా చెరువులో ప్రతి సంవత్సరము ఈ జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ నుంచి వచ్చిన నీళ్లతోటి ప్రతి సంవత్సరము లక్షల రూపాయల చేపలు చనిపోవడం జరుగుతున్నది. దీనికి ప్రతి సంవత్సరం మేము గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నాము. కానీ మాకు ఎట్లాంటి న్యాయం మాత్రం మాకు జరగటం లేదు. కానీ ప్రతి సంవత్సరం చేప పిల్లలు పోసినట్టే ఉంది, చనిపోయినట్టే ఉంది. దాంతో మాకు వచ్చింది ఏమీ లేదు. మేము ఒక 600 నుంచి 700 కుటుంబాలు మొత్తం దీని మీదే జీవనోపాధి మాది. మరి ఎన్ని సంవత్సరాలు మేము గవర్నమెంట్ విన్నవించుకోవాలి? మరి మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయాలన్నా, మండల ఆఫీస్ దగ్గర ధర్నా చేయాలన్నా మాకేం అర్థం కాకుండా ఉండే పరిస్థితులు. మరి దీనికి ఏమైనా న్యాయం చేసే పరిస్థితులు చేస్తారా, లేకుంటే చెయ్యరా, లేకుంటే అందరం ఏమైనా ఆత్మహత్యలు చేసుకొని చావాలన్నా? మరి మీరే గవర్నమెంటే మాకు తగిన చర్య తీసుకొని మా ఏమైనా న్యాయం చేయాలని మేము కోరుచున్నాం.